హాయ్ అండి అందరికీ, నేనండి మీ భాగ్యాని. మరి అందరికీ శుభోదయం ఫ్రెండ్స్, అందరికీ శుభ సోమవారము. మరి సోమవారం పూజ అయితే పొద్దు పొద్దున్నే నేను ఇలాగైతే పూజ అయితే కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. మరి ఈరోజు ప్రసాదంగా పాలు, అరటిపళ్ళు, బెల్లం అయితే పెట్టేశాను శివయ్యకి. మరి మా చిన్ని కృష్ణయ్యని ఎర్రదాసాని పూలతో అయితే అలంకరించేశాను. వెంకటేశ్వర స్వామి, అమ్మవారు లక్ష్మీదేవి. ఇలాగైతే పొద్దు పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే ఆ శివయ్యని, మహావిష్ణువుని అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలి. మరి నేనండి మీ భాగ్యాని. మరి అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో క్లిప్ చేయొద్దు. మీరిచ్చే లైక్తో కొంచెం ముందుకెళ్తానండి. లైక్ అయితే మర్చిపోవద్దండి, కామెంట్ కూడా పెట్టండి, సపోర్ట్ చేయండి మీ భాగ్యకి. మరి అందరికీ శుభోదయం, శుభ సోమవారం అండి. సోమవారం పూజ అయితే పొద్దు పొద్దున్నే ఇలాగైతే కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మరి నేను ఈరోజు ఏమి వంటలు, ఏం టిఫిన్లు, ఏం కర్రీ చేశాను అనేది చూద్దాం రండి. మరి పొద్దున్నే రైస్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. మరి ఈరోజు నుంచి మా వారికి కూడా క్యారేజీను, ఇద్దరికైతే రైస్ చేసేసాను. నైట్ చికెన్ తెచ్చినది కొంచెం కర్రీలా చేసి వాళ్ళిద్దరికి పెట్టేశానండి. పప్పు కూడా చేసేసాను. నైట్ తెచ్చిన చికెన్ కొంచెం అలా పెట్టున్నాను, అదైతే కొంచెం కర్రీలాగా ఫ్రైలాగా చేయించేసాను వాళ్ళిద్దరికి. కర్రీ అయితే కాదండి, ఫ్రై అండి. పప్పు చేసి చికెన్ ఫ్రై చేసేసాను. చూడండి ఒక్కసారి మా స్టవ్ చూడండి ఎలా ఉందో, చూడండి ఎలా ఉందో. పొద్దు పొద్దున్నే 5ంటికి లేచి వాళ్ళకిద్దరు క్యారేజీలన్నీ సర్ది ఇవన్నీ చేసుకొని గిన్నెలు చేసుకునే లోపల ఎంత టైం పడుతుందోనండి. వాళ్ళ క్యారేజీలు సర్ది బయట వెళ్ళేదాకుండి అప్పుడైతే ఇంక నేను పూజ స్టార్ట్ చేసేసాను. మరి ఇంక ఇప్పుడైతే పూజ అయిపోయిన తర్వాత ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీ వంటిల్లు కూడా ఇలాగే ఉన్నాయా? హాయ్ అండి, అందరికీ శుభోదయం ఫ్రెండ్స్.